రాజ్యం పేరు పాంచాల దేశం బసవేశ్వరుడు అనేవాడు రాజుగా ఉండేవాడు ఈ రెండు రాజ్యాలకి గత ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన యుద్ధం జరుగుతోంది నాగార్జునుడు గురుకులం పూర్తి చేసుకుని తిరుగు వస్తున్న అతని కొడుకు రాఘవుడిపై రెండు రాజ్యాలకి మధ్యలో ఉన్న తపతీ నది వంతెన దగ్గర పాంచాల దేశపు సైనికులు దాడి చేశారు ఆ దాడిలో రాఘవుడి తండ్రి నాగార్జునుడు మరణించాడు కాని రాఘవుడు తన ఒంటిపై పడాల్సిన కత్తిని సగానికి విరిచి మొండి కత్తితో తపతి నదిని దాటి అక్కడే దగ్గరలో గట్టి పొదల్లో ఉన్న బసవేశ్వరుడి కంఠంలో ఈ మొండి కత్తిని దించాడు రక్తం శివాలు ఏడుపులు యుద్ధం తర్వాత కనిపించే దృశ్యాలు ఇవే తన తర్వాత తరాలకి దుస్థితి పట్టకూడదని రాఘవుడు పార్టీ పెద్ద అదే తన దేశపు మంత్రితో మాట్లాడి రాజ్యాన్ని కత్తిని వదిలేసి వెళ్ళిపోయాడు ఆపాలంటే అవతలి దేశపు మంత్రితో మాట్లాడాలి కదా మనల్ని ఇష్టపడే వాళ్ళని ఒప్పించకర్లేదు మనతో గొడవ పడే వాళ్ళని ఇష్టపడకర్లేదు సో ఈ స్టోరీలో హీరో తన వాళ్ళని లవ్ చేయాలి అవతలి వాళ్ళని కన్విన్స్ చేయాలి

వాలా తెలుసు వానికి చెప్పిన నారప్పరెడ్డి కొడుకు జాడ తెలుసు ఇంతమంది ఏంటికి నాయనా వీళ్ళని పట్టుకోగానే వాడి వాడు బయటపడతాడు బాలరెడ్డి ఏం మనం ఆ రోజు యాభై మంది ఉన్నాం చాలా ని ఒళ్ళు లేదు మనిషి లేడు ఆ బుద్ధివాడిని సోస్తా అంటే సాగు సొక్క లేకుండా నచ్చరంటే అందుకే తిరగలేరు కాడ వాళ్ళ కుమారు సోర్ణ కావాలా వాడిని గుర్తుపెట్టడానికి ఓపడం మచ్చ పెట్టడానికి వాళ్ళు కావాలా జీ అంటే ఈజీ అనుకున్నా కాదు ఇది బయాలజీకి బాబు సైకాలజీకి మొగుడు మొగుడులే ఈనింగ్ గుర్తు నవ్వుతాను రాఘవ నా స్పెషలైజేషన్ స్ట్రగుల్స్ అర్థం కాలేదు కదా క్యూట్ గా చూడకు సాక్షిజమని విన్నావా ఊళ్ళకు ఊళ్ళు నరికేసుకుంటారు అలాంటి ఫ్యాక్షనిజం ఉన్న ఓ ఊరు వెళ్ళాలి అక్కడ జనాన్ని ఇంటర్వ్యూ చేయాలి ఒక డాక్యుమెంటరీ తీయాలి ఇవన్నీ వన్ మంత్ లో సబ్మిట్ చేయాలి అర్థం కాలేదు కదా అడుగు అలా క్యూట్ గా చూడకు ఇటాలియన్ లాంగ్వేజ్ లో టొమాటో ఇది ఒక టైం మేనేజ్మెంట్ టెక్నిక్ నిమిషాలు తర్వాత అలారం మొగ్గుద్ది ఈ ఇరవై ఐదు నిమిషాలు అటు ఇటు చూడకుండా కంప్లీట్ ఫోకస్ తో ఏం చదవాలి ఎప్పుడు చదవాలి ఈ డాక్యుమెంటరీ తీయడానికి ఎక్కడికి వెళ్ళాలి ప్లాన్ చేయండి ప్లాన్ చేస్తే సరిపోదుమడోరో వర్క్ ఏం చదువుకున్నావు నువ్వు నువ్వుజీ అయితే మీ ఫాదర్ మెంటల్ గా చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి అనిపిస్తుంది నాన్నకు ఎక్కువ నిజం ఎప్పుడన్నా మూడొస్తే మా అమ్మ గోరెంటక్క పెట్టేవాడు నెక్స్ట్ బయటకు వెళ్తే ఏం రెడ్డి చేతులు ఎర్రంగా కందిన ఎవరైనా అడిగితే లేదు కొరుకారంతో కారంతో బొ తిన్నాలేమే చేతులు సరిగ్గా కడుక్కోలే అని చెప్పేవాడు ఏంది రెడ్డి నీ దేవుడు దొంగవి నువ్వు దొరకవు కాలేజ్ అయ్యాక మళ్ళీ రేపు కలుద్దాం ఇక్కడే కానీ ఇలా ఇక్కడ పేరేంటండి సార్ కాలేజ్ అటు ఇటు స్కూలు రేపు పెళ్ళే పిల్లల పుట్టకెళ్ళి తిరిగాను దానికంటే ముందు ప్రేమ పుట్టాలి నీళ్ళ గారు అది పుట్టాలంటే పూలు కావాలి